హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూను? మరో రెసిపీతో మీ ముందుకి ఈరోజు వచ్చేసాను. ఈరోజు మనం చేసే రెసిపీ స్టఫ్డ్ భెండి ఫ్రై. మసాలా అంతా భెండిలోని బెండకాయలో స్టఫ్ చేసే ఫ్రై చేసే కర్రీ. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా బెండకాయలు శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకున్నాను. బెండకాయలు అంతా లేతగా ఉండాలి, ముదర బెండకాయలు అస్సలు యూజ్ చేయకూడదు. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ చివర్లు కట్ చేసుకున్నాను. మీడియం సైజులో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బెండకాయలు అన్నిటికీ ముక్కల్ని మధ్యలోని ఇలా చీలికలు చేసుకోవాలి, ఎందుకంటే మసాలా అంతా అందులో స్టఫ్ చేయాలి కదా. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పటి వరకు నాకు ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇదిగోండి, ఇవంతా ఇలా కట్ చేసి చీలికలు చేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా అన్నీ చేసేసాను కదా, చూడండి. ప్రతి పీస్ కూడా ఈ విధంగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. మసాలా అంతా లోపల వరకు వెళ్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మసాలాకి రెడీ చేసుకుందామా మరి. మిక్సర్ జార్ తీసుకొని పుట్నాల పప్పుని వేసుకుందాం. పుట్నాల పప్పు అంటే మీకు తెలిసిందే కదా, ఇడ్లీకి దోశకి చట్నీ చేస్తాం కదండి. ఆ పప్పు ఒక గరిటె తీసుకొని పౌడర్ని చేసుకుందాం మిక్సర్ జార్లో. ఇదిగోండి, ఈ విధంగా పౌడర్ని చేసేసాం. ఇలా చేసిన తర్వాత ఇందులోని మనం పసుపు, కొద్దిగా కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఆమ్చూర్ powder, black salt, normal salt వేసేసి ఇంకొకసారి గిరగిరా తిప్పేద్దామా మరి మిక్సీలోని. ఇదిగోండి, ఇప్పుడంతా బాగా కలిసిపోయింది కదా మసాలా అంతా. ఇప్పుడు ఈ మసాలాని ఒక ప్లేట్లోని వేసేసుకుందాం. ఈలోగా మీరు చకచకా లైక్స్ చేసేయండి మరి. మసాలా అంతా ఈ విధంగా వేసేసాం కదా. ఇప్పుడు వాము, అజ్వైన్ అంటారు కదండి, అది కొద్దిగా వేసేద్దాం ఫ్లేవర్ కోసం. తర్వాత ఒక గరిటెడు ఆయిల్ తీసుకుందాం. చిన్న గరిటెతోని ఆయిల్ తీసుకొని ఈ పౌడర్ అంతటికి, అదే ఈ మసాలా అంతటికి ఆయిల్ని బాగా పట్టించాలి. ఇలా అంతా చక్కగా ఇగోండి బాగా పట్టింది కదా ఆయిల్. ఈ విధంగా అంతా చేత్తోని బాగా కలిపి మసాలా అంతా రెడీ చేసుకోవాలి.
తర్వాత ముందుగుండా మనం సిద్ధం చేసుకున్నాం కదా, బెండకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులోని ఈ మసాలా అంతా స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని బెండకాయ ముక్కల్ని చీల్చి ఉంచాం కదా, అన్నిట్లోని కూడాను మసాలా అంతా ఫిల్ చేసేయాలి. ఇలా అన్నీ ఫిల్ చేసేసాం చూడండి ఒకసారి. ఈ విధంగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. సాంబార్ రైస్, దాల్ రైస్తో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర కొద్దిగా వేసుకున్నాం. తర్వాత ఈ భెండి పీసెస్ అంతా ఉన్నాయి కదా, మసాలా పట్టించాం కదండి, అవన్నీ ఆయిల్లోని వేసేద్దాం. ఒకసారి గరిటతో అంతా కలిపి రెండు నిమిషాలు నేను రెండు నిమిషాలకి మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. మధ్య మధ్యలోని ఆయిల్ని కూడా వేస్తూ ఉండాలి. ఇలా అంతా తర్వాత గరిటతో కాకుండా ఇలాగా క్లాత్తో పట్టి కుదిపితే అంతా బాగా ఇదవుతుంది. ఇదిగోటి నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టింది. దీని మీద కొంచెం కరివేపాకుని వేసి ఒక రెండు నిమిషాలు మూత పెడితే ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది. అంతేనండి, చాలా బాగుంటుందండి కర్రీ. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.